Hi Vishwak, first of all nice shirt.
నమస్తే, thank you.
అందరూ ఏంటంటే సినిమా థీమ్కి మ్యాచ్ అవ్వాలని బ్లాక్ అండ్ గ్రేలో వచ్చారా, వితౌట్ ఎనీ కలర్?
మేము ఏం ప్లాన్ చేసుకో, అస్సలు ఏం ప్లాన్ చేసుకోలే.
Okay,
most అసలు ఇట్లాంటి ప్రిపరేషన్ లేముండవు. ఈయనను చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఈయన నేను చూసిందల్లా ఎప్పుడు ఇంత సిమెంట్ ఎట్లా పడిపోయి, కొంచెం ఇంత చినిగిపోయి, ఆ సెట్లో ఉన్న స్నో కొంచెం ఇరికిపోయి, ఆ ఉప్పు ఇరికిపోయి మొత్తం. ఈ మధ్య చూస్తున్నా జర స్మార్ట్గా ఉన్నాడు. ఆ సెట్ మీరు చూస్తే ఆ మేకింగ్ వీడియోలో కూడా అదేంది రంపం పట్టుకుని ఏదో పని చేస్తుంటాడు ఆ మూలక. మీరు 2-3 వీడియోలలో చూడొచ్చు, ఆడ ఈడ బ్యాక్గ్రౌండ్ ఉంటాడు. అండ్ సెట్ వేస్తుండే ఒక 20 రోజులు. 20 డేస్ తర్వాత ఫైనల్లీ నేను పోయినా, నాకు షూటింగ్ ఉందనుకో, నేను రెడీ అయ్యానికి నాకు ఒక 2 గంటలు పడుతుంది. రెడీ అయిపోతే కూడా లాస్ట్ 10 నిమిషాలు నువ్వు ఆడేదో లప్పం పెట్టి ఏదో పని చేస్తుంటాడు ఆడ. ఇంకో వచ్చి లాస్ట్కి అట్లనే నిల్చొని కెమెరా కాడ యాక్షన్ చెప్తుంటాడు. లైక్ ఇంకా పోగదు ఇంటికి. ఈయన ఇంటికి పోతే నాకు సంతోషం అనిపించేది అప్పుడప్పుడు.
cool.
So బాగా కష్టపడ్డాడు, అందరికంటే ఎక్కువ కష్టపడ్డది అయితే విద్య ఈ సినిమాకి.
అయితే
I think it's been 8-9 years he's with one story, one narration స్టబన్గా పట్టుకొని అసలు he never lost his thing to his film. Yes
అంటే 2008లో మీరు ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు మీకున్న మార్కెట్కి, రైట్ now ఇప్పుడు మీకున్న మార్కెట్కి, స్టార్డమ్కి చాలా డిఫరెన్స్ ఉంది బేసికల్గా. సో అప్పుడు అప్రూవ్ చేసిన ఈ కంటెంట్ స్టేల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. సో ఫైనల్ కాపీ చూసుకున్నప్పుడు did it meet those expectations, market expectations?
sir, కొన్ని ఉంటాయి సార్ స్టేల్ అయ్యే వచ్చే కథలు ఉంటాయి, కొన్ని ఉంటాయి అది దాన్ని ఇంకొక 20 సంవత్సరాలైనా నాకు తెలిసి జానర్లో సినిమా వస్తుందో రాదో అన్నట్టు అనిపిస్తుంది. సో ఈ స్టేల్ అయ్యే సబ్జెక్ట్ కాదు, it's definitely larger than life. And larger than life అని కూడా చెప్పలేను. స్టేల్ అయితే కాదు సార్. డెఫినెట్లీ నేను వేసిన స్కెచ్ ఇప్పుడు రిలీజ్ అవుతుందని వీళ్ళకి కథ ఒప్పుకున్నప్పుడే నాకు తెలిసింది 4-5 సంవత్సరాల తర్వాత రిలీజ్ అవుతుంది. మనం కూడా ఒక్కొక్క సినిమా వేసుకుంటే మళ్ళీ మార్కెట్ పెంచుకుంటూ పోదాం. అండ్ కరెక్ట్ సాలిడ్గా ఉన్న టైంకి ఈ సినిమా ల్యాండ్ అవుతుంది అనుకున్నా, అదే జరిగింది. ప్లానే ఇది ఉండే.
విశ్వక్ గారు.
Vishwak గారు,
అండ్ చిన్న కాంటెస్ట్ కూడా పెడదాం, గెస్ the budget అని.
హాయ్ విశ్వక్ గారు. హాయ్, how are you sir?
Sir నమస్తే సార్.
సార్ మీరు ఒక సినిమాకు బదులు ఇంకో సినిమా చూపిస్తున్నారు మాకు.
<laughs> జనరల్గా కూడా అదే చేస్తుంటా సార్.
అందరూ మార్చ్ 8 అనేటప్పటికి మేము ఒకదాన్ని ఫిక్స్ అయిపోయాం రమణకి, లంకల రమణకి.
సార్
సో మరి చేంజ్ చేశారు రత్నం.
లంకల రత్న ముస్తాబ్ అవుతుంది, ఇంకొంచెం మంచిగా ముస్తాబ్ చేసి వదులుదామని.
సో ఆ గ్యాప్ని ఫిల్ చేయడం కోసం ఈ సినిమాని కావాలని తెచ్చారా ఈ టైం డేట్కి, లేదు అంటే ఇది ఆల్రెడీ ఫిల్ అయిపోయి ఉందని?
నాకు 3 డేస్ బ్యాక్ ఫోన్ చేసి సినిమా రెడీ ఉంది, నువ్వు వస్తలేవు అంటే ఇది వేద్దామని అడిగిండు ఆయన. రైట్ అన్న, నేను పెద్ద పగడబంది ప్లాన్ వేసి ఏదో ఒకటి ఇచ్చేద్దామని కాదు, సినిమా దీనికి ఈ సినిమా గురించి ఎప్పుడు తొందరపడలేదు. దీనికి పర్ఫెక్ట్ ఈయన పర్ఫెక్ట్ రెడీ చేసినాకనే వద్దాం అనుకున్నాం. సో ఫిలిం రెడీ ఉంది ఇప్పుడు. సో రెడీ ఉంది అండ్ టైం కూడా టైంకి ఆ సినిమా కూడా కొంచెం పుష్ అవుతుంది. అండ్ ఐడియా అయింది. అండ్ శివరాత్రి I think సినిమాకి ఒక ఎనర్జీ ఉంటుంది, మనం తీస్తున్న రోజులు దానికి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. I think cinema దాని అంతలో అది శివరాత్రి రోజు ల్యాండ్ అవుతుంది, దానిపైన చేయించుకుంటుంది అనుకుంటా నాకు తెలిసి.
సార్ ఇంకొక క్వశ్చన్, కమర్షియాలిటీని వర్కౌట్ చేస్తే 2018లో ఒప్పుకున్నారు కదా, అప్పటికి 5 yearsకి మీ మార్కెట్ చాలా పెరిగింది ఇప్పుడు కాల్ చేస్తే. సో దాని నుంచి మీరు రీవర్క్ అయినా చేశారా ఇప్పుడు, లేదు అంటే ఎలా?
లేదు సార్, అప్పుడే ఏ షాటు మేము ఏదో పెద్దగా అయిపోయినాము లేకపోతే సినిమా తర్వాత సినిమా వచ్చిందని ఒక్క షాట్ కూడా మేము రీషూట్ చేయలేదు. ఇది మేము తీసుకుంటా వచ్చింది. కాకపోతే మేము ఒకసారేమో స్నోఫాల్ కోసం ఆగాల్సి వచ్చింది, ఒకసారేమో సంవత్సరం కుంభమేళ వచ్చేదాకా ఆగాల్సి వచ్చింది, ఒకసారేమో మండు టెండలు ఒక ఊర్లో కావాలి నాకు, దానికోసం ఆ టైం పట్టింది. ఇంకోసారేమో ఒక 4 months ఉత్తి సెట్ వేసిండు, ఇక్కడ ఫ్లోర్స్ ఎక్స్పెన్సివ్ పడతాయి అని చెప్పి అప్పుడు కొంపల్లిలో ఒక పెద్ద షెడ్ తీసుకొని అక్కడ రాక్ సాల్ట్తో హిమాలయన్ సెట్స్ కొన్ని వేసేసారు. So I use to participate అనమాట. వీళ్ళు ప్రిపేర్ అవుతుండే ఒక 3-4 months, then I use to go participate. And నా ఎజెండానే ఈ సినిమాకి టైం పడుతుంది, అంతలోపు నావి కొన్ని సినిమాలు వస్తుంటే అది కూడా ఈ సినిమాకి హెల్ప్ అవ్వచ్చు. సో అట్లా చేసుకుంటూ పోతే 3-4 years పడుతుందని ఈజీగా అప్పుడే గెస్ చేసాం ఈ సినిమాకి.
అంటే మీ హార్డ్ వర్క్ కూడా తెలుస్తుంది. సో అప్పటికి ఇప్పటికి కొన్ని మీ యొక్క రెమ్యునేషన్స్ కూడా ఏమన్నా పెంచుకున్నారా ఈ సినిమాకి?
ఏం లేదు సార్, క్రౌడ్ ఫండింగ్ కదా, నేను కూడా క్రౌడ్లోకి వెళ్ళి వచ్చేసిన ఇంకా.
అయితే మీరు కూడా షేర్స్ ఉంటాయి. Okay sir, all the best.
Vishwak గారు, this is Dev from iDream.
Thank you sir. నమస్తే బ్రో.
సో క్వశ్చన్ ఏంటంటే, నాన్ కాడువల్ అని ఒక సినిమా వచ్చింది 2009లో బాలాగారి డైరెక్షన్లో, తమిళ్. నాకు కొన్ని కొన్ని అలా అనిపించినాయి, కానీ తుంబాడ్ అని ఇంకో సినిమా వచ్చింది సార్. సో ఆ సినిమా కూడా చాలా టైం పట్టింది మీరు చేసే ఎక్స్పెరిమెంట్స్ వల్ల. సో ఆ సినిమా, అలాంటి సినిమా మళ్ళీ రాదనుకున్నాను నేను. సో మేము ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో పెట్టుకోవచ్చా?
డెఫినెట్లీ నేను నా సినిమాని ఏ సినిమాతో కంపేర్ చేయను. Definitely this will be one of its kind. నువ్వు ఆ సినిమాలతో కంపేర్ చేసి అడిగితే లేదు, డిఫరెంట్ ఉంటుంది, ఆ సినిమాలు లెక్క ఉండదు.
అండ్ ఈ సినిమాకి మీరు లక్క లేదంటే సినిమా మీకు లక్క?
చూడాలి, మార్చి 8 రోజు తెలుస్తుంది, మార్చి 8 రోజు తెలుస్తుంది
అండ్
కన్నా.
brother.
So first of all congratulation.
Thank you.
So చాలా బాగుంది మాకైతే. అండ్ బేసిక్గా అంటే ఇలాంటి క్యారెక్టర్స్ హీరోస్ చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడో ఆర్య గారిని చూసాము, ఆ తర్వాత అఖండలో బాలయ్య బాబు గారిని, మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాం. అంటే ఇలాంటి క్యారెక్టర్స్ చేసినప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంతవరకు చేశారు? అక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకున్నారా, లేకపోతే నిజంగా అఘోరాలతో కలిసి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, సో వాళ్ళు ఎలా సో ఇలాంటి వర్క్స్ ఏమైనా చేశారన్న?
డెఫినెట్లీ వర్క్షాప్ చేసినాము. నాకు చాలా క్వశ్చన్స్ ఉండే, but he had answer for everything. మనోడి దగ్గర స్కెచెస్ దగ్గర నుండి Like he had reference for everything. నాకున్న ప్రతి డౌట్కి ఈయన దగ్గర ఆన్సర్ ఉండే. సో యా, మేము చాలా వర్క్షాప్ చేసినాం మీకు కాస్ట్యూమ్ దగ్గర.
అంటే అసలు ఆ కర్ర ఎలా పట్టుకోవాలన్నది కూడా we had to figure it out. తను ఎలా కూర్చోవాలి, తను ఎలా నడవాలి, నార్మల్ క్యారెక్టర్కి దానికి ఆ డిఫరెన్స్ అయితే ఉంది. అండ్ తను చాలా ఇంట్యూటివ్గా వచ్చేసేది బేసికలీ. సో అసలు కర్ర పట్టుకోవడంలో కూడా తను పెద్ద 2-3 టైమ్స్, థర్డ్ టైంలో he holds it in such a way that that is a character. It looks very easy కర్ర పట్టుకోవచ్చు అనుకోవడం, కానీ that something what he added.
Vishwak ఇంకోటి, అంటే బేసిక్గా మీ సినిమాలు అంటేనే డైలాగ్స్, దానివల్ల యూత్ ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటారు. బట్ మాకు ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు అసలు మాట్లాడతారా మాట్లాడరా అనే డౌట్ ఒకటి ఉంది. సో అలాంటి పవర్ఫుల్ డైలాగ్స్ గామిలో ఉంటాయా అంటే?
పంచ్ డైలాగా?
ఆ పంచ్ డైలాగ్స్ అని కాదన్న, అంటే మీరు ఎప్పుడు వేసే అలాంటి డైలాగ్స్ ఉంటాయా క్యారెక్టర్ తగ్గట్టు పవర్ఫుల్ డైలాగ్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేకపోతే ఒకటే?
పవర్ఫుల్ ఉంటాయి సీన్లు. డైలాగులు అంటే నేను చెప్పు కదా, ఒక వన్ లైన్ ఒకటి చెప్పేదన్నా.
ఓకే, ఇది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ సినిమా మొత్తం విశ్వక్ డైలాగులు, డబ్బింగ్ ఒక 8 అవర్స్లో అయిపోయింది విశ్వక్ది.
ఓకే.
ఈ మధ్య సైలెంట్గా ఉంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి.
ఇంకా మీరు అర్థం చేసుకోండి.
సలార్ ఇన్స్పిరేషనా బ్రో? సలార్ ఇన్స్పిరేషనా?
2018లో.
4 years back inspire అయినాం మేము.
అంటే ఒక 1 మినిట్ అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని, అంటే 8 అవర్స్లో అంటే.
No, but
అంటే మన కలెక్షన్ చూసిన తర్వాత ఇంకొంచెం తగ్గేమన్నా అది.
jokes apart, I think in terms of performance, what he did it with eyes, it will be top notch more than.
ఉంటా సినిమాలు ఉంటా కానీ కనిపిస్తా, వినిపించకపోవచ్చు కానీ కనిపిస్తా, బాగానే ఉంటా.
మాగా Thanks అన్న.
ఓకే, మీరు హైయెస్ట్ ఆల్టిట్యూడ్ చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ మేకింగ్ వీడియోలో మీద నడుచుకుంటూ ఎక్కుతుండే నేను చాందిని. సో ఒక ట్రక్లో వెళ్తుండే మేము, అక్కడ పోవద్దు పీక్తారు అని కూడా చెప్పారు కొంతమంది, కానీ కావాలి షార్ట్ ఆడనే కావాలి నాకు. మేము వ్యాన్ వేసుకొని పోతుండే, ఒక వ్యాన్లో యూనిట్ మాదంతే. పోయి వచ్చేదాకా లాటరీ టికెట్, తిరిగి మళ్ళీ సిటీ వచ్చేదాకా. సో మా అందరికి మ్యాగీ చేసి పెట్టేటోడు మీద, ఈయననే షెఫ్, ఈయననే ప్రొడక్షన్. ఇంకా మాకు కూడా చలికి కొంచెం వేరే తీర్థం తీసుకుంటూ కొంచెం చలి ఆగింది ఆడ. -30 ఆ లెవెల్లో షూట్ చేయాలంటే కొంచెం అట్లా ఇచ్చిపుచ్చుకున్నాం అందరం, అంటే హెల్ప్ చేసుకున్నాం. మాకేం అంటే మేము మాకు ప్రొడక్షన్ అవన్నీ మా ప్రాణాలే ఆల్రెడీ పెట్టేసినాము తాగట్లా. ఇప్పుడు ఇంకో 10 మందిని తీసుకుపోయి మాకు వంట చేయనీకే వాళ్ళని ఎందుకు ఆగం చేయడం అని చెప్పి తీసుకోపోలే వాళ్ళని. బట్ యా అట్లుండేది. మళ్ళీ ట్రక్ ఆగిపోయేది, మళ్ళీ టైర్, అంటే జీవితం రోజు గాల్లోనే ఉండేది. సో అట్లా.
విశ్వకన్న, విశ్వకన్న.
ఈ సినిమా నుండి సార్, ఈ సినిమా నుండి ఏం నేర్చుకున్నానా సార్?
ఏం నేర్చుకున్నా అంటే గాలి మెల్లగా పిలవాలి ఆ పైకి పోయినప్పుడు అని. హైయెస్ట్ ఆల్టిట్యూడ్స్లో ఎక్కువ ఊపిరి పీల్చుకోవద్దు అనమాట. పోగానే మనం ఊకంగా పరిగెత్తుతాం అటు ఇటు, ఎత్తగానే ఆయాసం వస్తుంది అంటే లేదు తక్కువ బయలు గాలిలో అన్నారు. అదొకటి నేర్చుకున్నా సార్. ఎస్,
విశ్వకన్న ఇక్కడ. సో 2018 అంటున్నారు కదా, సో అప్పుడే ఫలక్నుమా దాస్ మీరు ఆన్లైన్లో ఎడిటింగ్ చేస్తున్నాను సీన్స్లో అని ఇందాక చెప్పారు. సో అంటే ఆ టైంలో మీరు ఇంకా అంటే ఫలక్నుమా దాస్ కాకుండా ఈ నగరానికి ఏమైందో మీ క్యారెక్టరైజేషన్ చూసాము. సో దాంతో కాకుండా మీ వర్సటైలిటీ కంపేర్ చేసుకుంటూ ఈ సినిమా వర్తే అనిపించిందా?
డెఫినెట్లీ వర్త్ అనిపించింది కాబట్టి డెఫినెట్లీ గ్రేట్ ఆపర్చునిటీ మనతో మన వేలకు వచ్చింది, దీన్ని డెఫినెట్లీ క్యాచ్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం వీళ్ళతో పాటు, ఏమన్నా ఉంటే అందరం కలిసే ఫేస్ చేసుకొని ఫినిష్ చేస్తాం సినిమా. సినిమా అనేది ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగే ప్రాబ్లం, స్టార్ట్ చేసేస్తే సినిమా దానిపైన చేసుకుంటుంది. So definitely I believed and I wanted it to land little late. నా ఇంకొక ఐదారు సినిమాలు వచ్చినాక ల్యాండ్ అయితే డెఫినెట్లీ ఇంకొంత ఎక్కువ మంది ఆడియన్స్కి చెప్పడానికి స్ట్రెంగ్త్ వస్తుంది అన్న ఐడియాలజీలోనే ఒప్పేసుకున్నా.
ఓకే అన్న, ఇంకొకటి, your sequels are just అంటే యూత్ అందరూ వెయిట్ చేసే సీక్వెల్స్ మీరు ప్లాన్ చేసుకుంటున్నారు, ఇంకా అవి రిలీజ్ అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు? అండ్ ఈ నగరానికి ఏమైంది 2 అయితే చాలామంది అడుగుతున్నారు, ఫలక్నుమా దాస్ 2.
ఈ నగరానికి ఏమంటూ నేను రాస్తలేను, ఫలక్నుమా దాస్ 2 నేను రాస్తున్నాను. నేను ఫలక్నుమా దాస్ మాత్రం జర గ్యాప్ ఇస్తే కథలు సినిమాలు నచ్చుతున్నాయి చేస్తున్నా, వీటికి మళ్ళీ చేసే వాటికి మళ్ళీ సీక్వెల్ పడేటట్టున్నాయి.
అదే
ఏం కావాలని చేస్తలేను, సారీ, బట్ వస్తా తొందరలో.
ఫలక్నుమా దాస్.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఫలక్నుమా దాస్తోనే వస్తా
ఓకే.
విశ్వక్ గారు, హాయ్ అండి.
మేడం. నమస్తే.
సో బేసికలీ ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాస్ చేసినప్పుడు కొంతవరకు హాంటింగ్ కొన్ని చేస్తూ ఉంటాయి మూవీ అయిపోయిన తర్వాత కూడా. So it's a long journey కాబట్టి మిమ్మల్ని అలా హాంట్ చేసిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
హాంట్ చేసిన సిచ్యువేషన్ అంటే ఫ్రోజన్ లేక్ మీద షూట్ చేసినాం. అంటే పోయేదాకా తెలియదు నాకు, అంటే రోజు రోజు రిస్క్లే ఉండేవి. ఇది ఏంటంటే పోనీ ఫ్రోజన్ లేక్ అనుకోండి, కొంచెం ముందరకు పోయినాక మళ్ళీ నీళ్ళు ఉన్నాయి అనుకోండి పర్లేదు. నాకు తెలిసి 40-50 కిలోమీటర్ల దాకా ఐసే ఉంది, కింద ఫ్లోటింగ్ వాటర్, అంటే సర్రని ఫాస్ట్గా ఏదన్నా పడితే కొట్టుకపోవడమే, అంత ఫాస్ట్గా వాటర్ వెళ్తున్న దాని మీద ఫ్రోజన్ లేక్ ఇది. అంటే మనం పొరపాటున బొక్కలో పడ్డాం అనుకోండి, ఒక 40 కిలోమీటర్ల తర్వాత లేస్తుంది బాడీ. ఏంది ఇది పరిస్థితి, ఇక్కడ షూటింగ్ పెట్టినా ఏందని అడిగిన, ఏం కాదని దుంకి చూపిస్తుండు అక్కడ. ఏం కాదని దుంకి, నీ పర్సనాలిటీ చూడు, నా పర్సనాలిటీ చూడు, నువ్వు దుంకి చూపిస్తున్నావు చూడు, ఏమన్నా న్యాయంగా ఉందా నీకు? వెళ్ళిపోబద్దు అవుతుంది. కాకపోతే టీమ్ స్పిరిట్ చంపేసిన వాళ్ళం అవుతాం మనం. సరే ఈరోజు ఏదైతే అది అయిందని చెప్పి సాయంత్రం దాకా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఫినిష్ చేసేసినాం. నా సీన్ అయిపోగానే నేను పరుగు. లాస్ట్ షాట్ అమ్మాయిది ఉంది, చాందినిది. ఆ అమ్మాయి షాట్ వీళ్ళు తీసుకుంటారు యూనిట్. నేను అక్కడ మీదకి ఎక్కి నా వ్యాన్ కాడికి పోయి చూస్తున్నా, జల్దీ వచ్చేయండి బాబు అన్నట్టు. ఆమెది కూడా షార్ట్ అయిపోయింది. కరెక్ట్ వీళ్ళు కదులుతున్నప్పుడు టక్ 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 అన్నది.
అది కెమెరాలో కూడా క్యాప్చర్ అయింది.
ఆ? వెంటనే చాంది నా దగ్గరికి ఎవరు రావద్దు, నా దగ్గరికి ఎవరు రావద్దు అని చెప్పి ఫస్ట్ బ్యాగ్ ఇప్పేసి, మనోడేంది రియలిస్టిక్ ఉండాలని బ్యాగ్లో కూడా న్యూస్ పేపర్ దూది లాంటివి కుక్కొచ్చు కదా, రియలిస్టిక్ ఉండాలి మోస్తున్నట్టు అని బ్యాగ్ నిండా మళ్ళీ బరువు ఆ ఫ్రోజన్ లేక్ మీద. చాలా ఉన్నాయి, నేను చెప్తా అన్నీ ఇప్పుడే చెప్తే
సో చాలా హాంటింగ్స్ అన్ని డైరెక్టర్ గారు ఇచ్చారు.
హాంటింగే, రోజు హాంటింగే.
హలో విశ్వక్, హాయ్.
నమస్తే అండి,
చాలా బాగుంది.
Thank you.
And నా క్వశ్చన్ ఏంటంటే, మీలాగే అడుగుతాను, మీరు అన్నిట్లో వేలు పెడతారు కదా, ఇందులో ఏమైనా వేలు పెట్టారా? డైరెక్టర్ మిమ్మల్ని వేలు పెట్టనిచ్చాడా?
నేను అన్నిట్లో వేలు పెడతాను, మీరు స్టేట్మెంట్ చెప్పేస్తారు ఏంది? నేను గమ్మున నా పని చేసుకుని వస్తానండి, అట్లా ఏలు పెట్టాను నేను.
You only said
మీరు ముందు డైరెక్టర్లను కూడా అడగండి.
last time, you only said, that's what I'm asking you. మీరు లాస్ట్ టైం అన్నప్పుడు
ఏలు కాదు పెడితే డైరెక్ట్ కాలే పెట్టేసి డైరెక్షన్ అని రాసుకుంటా. దానికి డైరెక్ట్ కాలే పెట్టేసి నేను డైరెక్టర్ అని నా పేరు వేసుకుంటా. వేరే వాళ్ళ పేరు ఉన్నప్పుడు ఏలు కాదు, నేను అసలు ఏం పెట్టా. నా పని నేను సుఖంగా చేసుకొని సాయంత్రం ప్యాకప్ అనగా కారు ఎక్కి ఇంటికి పారిపోతాను నేను.
అంటే మీకు డైరెక్షన్.
నాకు అంత ఓపిక లేదు, అవన్నీ ఓపిక ఆ పెద్ద పని, ఆ డైరెక్షన్ ఇన్వాల్వ్ అవుట్. యాక్టింగ్ చాలా ఈజీ జాబ్ నాకు, అండ్ నేను చాలా ప్రశాంతంగా చేసుకుంటా యాక్టింగ్. నాకు మంచి డైరెక్టర్లు దొరికినప్పుడు ఇట్లా ఏలు పెట్టే టైం వస్తే డైరెక్ట్ పేరు వేసుకొని కాళ్ళు పెడతాను నేను. అది. So నేనేమన్నా ఇబ్బంది నేనేమన్నా చేసిందా అసలు?
Congratulations.
గమ్మున ఏలే చెప్పు, నువ్వు చెప్పు, ఏలు పెట్టిరా అని అడుగుతుంటే చెప్పవే.
కాదు, ఇంకా వదిలితే కథ అంతా అడిగేలా ఉన్నారు.
విశ్వక్ అన్న, ఒక్క క్వశ్చన్.
సార్.
బయట కొన్ని రూమర్స్ వెళ్తున్నాయి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రీషూట్ జరుగుతున్నాయని, అది ఎంతవరకు?
రీషూట్ కాదు సార్, షూటింగ్ అవుతుంది. రీషూట్ కాదు, షూటింగ్, మిగిలిన షూటింగ్ అవుతుంది.
కొత్త గ్యాంగ్స్ యాడ్ అవుతున్నాయి అంటే డేట్ అనౌన్స్.
ఐటమ్ సాంగ్లో రీప్లేస్మెంట్స్ అయ్యి మళ్ళీ సాంగ్ తీసినా కానీ సినిమా ఏది రీషూట్ చేయలే. సినిమా జబర్దస్త్ ఉంది. దానికి కావాల్సిన ఏమైనా డెకరేషన్ ఉంటే లాస్ట్లో ఇంకేమైనా చిన్న టచింగ్లు అవి ఇవి. నాకు మెయిన్ రెండు సినిమాలు ప్యారలల్గా చేస్తున్నప్పుడు whenever I go back to Gangs of Godavari I have to grow moustache for 25 days, and when I come back to this film I shave. మళ్ళీ to go back to Gangs of Godavari 1 month వెళ్ళిపోతుంది. సో ఆ తరుణంలో whenever they are planning a shoot కదా, మళ్ళీ ఇప్పుడు నేను మెకానిక్ రాకీకి వెళ్ళి ఇటు వచ్చినప్పటికి ఇంకో లాస్ట్ 6 days shoot ఉంది. But it's not a reshoot, we're shooting pending ఉన్న షూట్ చేస్తున్నాం అంతే. యా,
డన్.
Last one Vishwak గారు, Cult, Gangs of Godavari and Gaami, ఈ మూడిట్లో బాగా మీరు ఇంటెన్స్ ఫీల్ అయ్యే ప్రాజెక్ట్ ఏంటి?
లైలా అని ఒక సినిమా చేస్తున్నాయి, మూడు కాకుండా నెక్స్ట్.
అది చాలా గుర్తొస్తుంది ఈ మధ్య పండుకునే ముందు. ఎస్, లీక్ చేసుకున్నా నేనే. నా నెక్స్ట్ సినిమా పేరు నేనే లైలా కూడా, లైలా కూడా నేనే సినిమాలో. యా.
మొత్తం ఈ 4 ఫిలిమ్స్ ఈ ఇయర్లోనే రిలీజ్ చేస్తారు.
ఇంకోటి ఉంది, నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తా.
Okay, thank you.
Thank you.
Yeah, thank you, thank you so much.